రాజమ్మక్క రాజమ్మక్క అన్న రాన్న అమ్మ ఇప్పుడు బజార్కు పోయిందనా బయటికి వెళ్ళిందా సరే చిన్న వెళ్ళొస్తా ఏందన్న టెన్షన్గా ఉన్నావు ఊర్లో పేదమ్మకి సీరియస్గా ఉందంట్రా ఆఖరి చూపుకెళ్దామంటే చేతిలో చిల్లి అవ్వలేదు ఓడతేది కదా జీతం అంతా బకాయిలకే జమైపోయింది అమ్మేమన్నా దారకాచోలు చదువుతుందేమో వచ్చానరా సరే వెళ్ళొస్తా అన్న ఒక నిమిషం ఆగన్న ఇందులో మూడు వేలు అన్న ఇది నీ పెంచేటప్పుడు కదరా మొత్తం నాకే చేస్తే మరి నీ మందులకి ఇప్పుడు నా పెంచిన మూడు వేలు కదన్నా ఆరు వేలన్నా ఎప్పుడు మారిందిరా ప్రభుత్వం మారగానే మా భక్తులు మారిపోయాన్న అన్న చంద్రన్న రాగానే నాలాగ నడవలేని వారికి మార్గదర్శి అయినాడు చూపులేని వారికి దిక్ష్యూచ్ అయినాడు మాట్లాడని వారికి ప్రతిధ్వని అయినాడు నిజం చెప్పాలంటే నేను కూటమికి ఓటు వెళ్ళరా కానీ ఈరోజు నీ చేతికి అందిన సాయం నా చేతి దాకా వచ్చింది మేలు మర్చిపోలేనురా మా ఓటు వృధా కాలేదు మా నమ్మకం ఓడిపోలేదు థ్యాంక్ యూ చంద్రన్న